హాయ్ అండి అందరికీ నాగుల చవితి శుభాకాంక్షలు అయితే ఫ్రెండ్స్. మనకైతే ఈ రోజైతే యూట్యూబ్ నుంచి ఫస్ట్ పేమెంట్ అయితే మనమైతే అందుకున్నాము. ఈ విజయానికి నిజంగా ఎంత కష్టపడ్డానో, ఎంత శ్రమించానో మీకు ప్రతి ఒక్కరికి తెలుసు ఫ్రెండ్స్. నా కష్టానికి తగ్గట్టు మీ అందరి సపోర్ట్ కూడా నాకు అంతే విధంగా సపోర్ట్ ఇచ్చి మీరందరూ వెనకుండి మేమున్నాం రమా, నీకు ఎటువంటి దిగులు లేదు, ఎటువంటి భయం లేదని మీ అందరూ సూపర్ సపోర్టింగ్ ఇచ్చారు ఫ్రెండ్స్. చెప్పాలి అంటే నేను ఎంత కష్టపడినా దానికి ఫలితం ఉండదు. మీరు ఇచ్చిన సపోర్ట్కే నాకైతే ఈ ఫలితం అనేది లభించింది. ఎంత వచ్చింది మనకి ఫస్ట్ పేమెంట్ అనేది వీడియో మధ్యలో అయితే చెప్తాను, ఎవ్వరు స్కిప్ చేయకుండా వీడియో పూర్తిగా అయితే చూడండి ఫ్రెండ్స్. చూస్తేనే కదా ఎవరి కష్టం ఎలా ఉంటుందో అందరికీ కూడా తెలుస్తుంది ఫ్రెండ్స్. ఈ డబ్బులు చేరుకోవడానికి నాకెంత సమయం పట్టింది, ఎంత కష్టపడ్డానో అన్నీ మీకు మీతో అయితే షేర్ చేసుకుంటాను ఫ్రెండ్స్. నిజంగా నాకైతే చాలా సంతోషంగా ఉంది. ఈరోజు నాగుల చవితి, ఈరోజు చాలా పండగ రోజే నాకు ఆ నాగయ్య స్వామి, ఆ నాగదేవతే నాకు నిజంగా దేవుడు కృ సపోర్ట్ కూడా నాకు చాలా ఉంది ఫ్రెండ్స్. అది నాకు ఫస్ట్ నుంచి తెలుసు. ఆ దేవుడు అనుగ్రహం, మీ అందరి సపోర్టు నాకు చాలా చాలా ఉందని నాకు తెలుసు. ఎలా తెలుసు అంటే నిజంగా పల్లెటూరు అమ్మాయిని ఫ్రెండ్స్, కానీ పల్లెటూరు అమ్మాయి అయినా చాలా మంచిగా సపోర్ట్ చేస్తున్నారు. నిజమే, మీరు అనుకుంటే ఏమైనా సాధించవచ్చు. నేను చేసిన వీడియోకి కష్టానికి మీ సపోర్ట్ లేకపోతే అవి మట్టిలో పోసిన పన్నీర్ తోపోటు అయిపోతుంది. అంటే మట్టిలో పోసిన పన్నీర్ అంటే అది ఎంత, పన్నీర్ అంటే చాలా రేటు ఉంటుంది, కానీ మట్టిలో పోస్తే దేనికి పనికిరాదు, అలానే అయిపోతుంది. నా కష్టం అంతా వృధా అయిపోతుంది. నా కష్టానికి మీ సపోర్టు ఎప్పుడైతే యాడ్ అవుతుందో అప్పుడే నాకు నిజంగా యూట్యూబ్ నుంచి డబ్బులు తీసుకుంటే చాలా సంతోషంగా ఉంది. అది నా ఫేస్లోనే మీకు అర్థమవుతుంటుంది. నిజంగా ప్రతి ఒక్కరికి, మన సబ్స్క్రైబర్లకి పేరు పేరంతన ధన్యవాదాలు అయితే తెలుపుకుంటున్నాను ఫ్రెండ్స్. మీ సపోర్టు ఎప్పుడు ఎల్లప్పుడూ ఇలానే ఉంటూ ఇంకా ఇంకా ముందుకు తీసుకెళ్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. మనకైతే చెప్పాలి అంటే నాకు ఈ మనీ నేను యూట్యూబ్ స్టార్ట్ చేసి ఈ మంత్కి తొమ్మిది నెలలు అయితే అవుతుంది. తొమ్మిదో నెలలో అయితే మనం యూట్యూబ్ నుంచి పేమెంట్ అయితే అందుకున్నాము. ఎప్పుడో వచ్చుండాలి, కొన్ని మిస్టేక్స్ అయితే జరిగాయి, అందువల్ల లేట్ అయింది. నాకు తెలియక కొన్ని మిస్టేక్ అయితే చేశాను, అందుకే లేట్ అయింది. లేకపోతే ఎప్పుడో వచ్చేసి ఉండాలి మనకి యూట్యూబ్ నుంచి పేమెంట్ అనేది. అలాంటి తప్పులు మీరు యూట్యూబ్ స్టార్ట్ చేస్తే అస్సలు చేయొద్దు. ఏంటి ఆ తప్పులు అంటారా? చెప్తాను ఫ్రెండ్స్, నేను చేసిన తప్పులు కూడా మీతో షేర్ చేసుకుంటా. నేను ఈ వీడియో చేయడానికి కారణం కూడా ఏంటి అంటే అందరికీ తెలియాలి కదా, ఈ విజయం వెనక మీ అందరి హస్తం కూడా ఉంది కదా ఫ్రెండ్స్. మరి మీతో షేర్ చేసుకోకపోతే నేను ఎవరితో షేర్ చేసుకుంటాను? ఈ ఈ విజయానికి మొట్టమొదటి కారణం మీరందరూ ఫ్రెండ్స్. మరి మీతోనే షేర్ చేసుకోవాలి. ఫస్ట్ నా సంతోషం, నా ఆనందం అంతా మీతోనే షేర్ చేసుకోవాలి. మనకైతే ఈరోజైతే నిన్న ఈవినింగ్ అయితే మనకి పేమెంట్ అనేది పడటం జరిగింది. ఈ రోజు అయితే అప్లోడ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. అంటే నాగుల చవితి రోజు పేమెంట్ చాలా సంతోషం కదా ఫ్రెండ్స్. పండగ పూట మనకైతే యూట్యూబ్ నుంచి ఫస్ట్ శాలరీ ఎంత అనేది కాదు, మనం ఒక్క రూపాయ, అర్ధ రూపాయి, పావల అయినా సరే మన కష్టానికి తగ్గ ఫలితం అది ఎంతైనా కావచ్చు. అది అందుకున్నంత దాంట్లో ఉన్న ఆనందం దేంట్లో ఉండదు ఫ్రెండ్స్, కదా ఫ్రెండ్స్. ఎందుకంటే నేను కష్టం చేశాను, దానికి తగ్గ ఫలితం వచ్చింది. అది మనకి ఇంత రావాలి అంత రావాలని ఏం కాదు, అది రూపాయి అయినా పావలా అయినా అది సంతోషంగా స్వీకరించాలి. ఇంకా ఇంకా ముందుకి తీసుకెళ్తారు అని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. దీంట్లో ఇంచి నా కష్టానికి మీరే గుర్తించాలి, నా కష్టాన్ని మీరే గుర్తించి ఇంకా ఇంకా ముందుకు తీసుకెళ్తారని ఆశిస్తున్నాను, కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనకి అమౌంట్ ఎంత వచ్చిందో అని డైరెక్ట్గా అయితే మనం యూట్యూబ్లో అప్లోడ్ చేయకూడదంట ఫ్రెండ్స్, అందుకని ఇండైరెక్ట్గా అయితే మీతో షేర్ చేస్తాను. మీరు గెస్ చేసి మీకు కానీ తెలిస్తే మన కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. ఈ ఈ స్ప్రెడ్స్ ఉన్నాయి కదా ఫ్రెండ్స్, ఈ స్ప్రెడ్స్ మీద మీకు ఉదాహరణగా చెప్తాను. ఈ స్ప్రెడ్స్ వచ్చి ఫైవ్ ఐదు వందలు. ఈ ఐదు వందలు కదా, ఈ ఐదు వందలు ఈ స్ప్రెడ్స్, దీంతో పదహారు స్ప్రెడ్స్ కొనంగా ఇంకా ఒక స్ప్రెడ్స్ అయితే కొనొచ్చు.
ఓకేనా ఫ్రెండ్స్, అర్థమైందా? ఇంకోసారి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇలాంటివి పదహారు స్పెట్స్ కొనుక్కొని ఇంకా మిగిలా ఇంకొక స్పెట్స్ కూడా కొనుక్కోవచ్చు ఫ్రెండ్స్. ఓకేనా? మీరు గెస్ చేస్తే మన కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. దీని వెనక కష్టం అని చెప్పాను కదా ఫ్రెండ్స్, ఆ కష్టం కూడా నిజంగా మీరందరు మీ అందరి సపోర్టు, అలానే మా వారు మా వారు ఫస్ట్ అండి. మా వారు అంటే మేము లేదా, మా సపోర్ట్ లేదా అంటారు, కానీ మీ సపోర్టు అండ్ మా వారి సపోర్టు కూడా. అంటే మా వారు ఒప్పుకుంటేనే కదా నేను యూట్యూబ్ చేయగలనండి. మా వారు, నేను చాలా దగ్గరలో డిస్కనెక్ట్ అయిపోయానండి. చాలా దగ్గరలో చెప్పాలి అంటే చాలా దగ్గరలో డిస్కనెక్ట్ అయ్యా. కానీ మా వారు వీడియోస్ రాకపోయినా, వీడియోస్లో కనిపించకపోయినా, రమా డిస్కనెక్ట్ అవ్వద్దు రమా, దేంట్లో అయినా కష్టమే ఫలి రమా, నువ్వు కష్టపడు, నీ కష్టానికి తగ్గ ఫలితం దేవుడు ఇస్తాడు రమా అని చాలా ఎన్ను తట్టి ధైర్యం చెప్పారు మా వారు. నిజంగా మా వారు దొరకటం నా అదృష్టమే అనండి. అంత మంచి భర్తనిచ్చిన దానికి దేవుడికి కృతజ్ఞత తెలుపుకుంటున్నాను ఫ్రెండ్స్. చాలా మంది డిస్కనెక్ట్ కూడా చేశారండి. నీకు యూట్యూబ్ అవసరమా, యూట్యూబ్లో ఏమొస్తుంది, మహా మహా అంటోళ్ళు చేశారు, వాళ్ళకే రాలేదు నీకు వస్తుందా అని చాలా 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 డిస్కనెక్ట్ చేశారండి. వాళ్ళందరికీ కూడా నేను ఈ శాలరీ అయితే అందుకొని వాళ్ళందరికీ గుణపాఠం చెప్పినట్టు అయింది అండి. ఆ కానీ మా వారు ఏం కాదు అనే వాళ్ళందరూ పెట్టారు, మనకి లేనప్పుడు ఆదుకోరు. నీకెందుకు, నీ సబ్స్క్రైబర్లు ఉన్నారు కదా నీకు సపోర్ట్ చేయడానికి, నీ ఫ్రెండ్స్, నీ మీ అన్నలు, మీ చెల్లెళ్ళు, మీ తమ్ముళ్ళు అని చాలా ధైర్యం చెప్పారు మా బావగారు. నిజంగా మా బావగారికి కూడా thanks బావా, లవ్ you బావా, ముని బావా. అలానే love you for supporting friends. మీ అందరి సపోర్టింగ్కి చాలా చాలా కృతజ్ఞతలు ఫ్రెండ్స్. ఓకే, మరి మీ సపోర్ట్ ఎప్పుడు ఇలానే ఉండాలి, నేను ఇలానే ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ముందుకి తీసుకెళ్తారని ఆశిస్తున్నాను. వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. ఓకే, మరి సెలవు ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye.